నన్న మీరు బాల్ ఎట్లా పట్టుకుంటున్నారు, ఎట్లా బీట్ చేసుకోవాలో ఒకసారి చెప్తా చూడండి. నాకు బాల్ కావాలి, నేను బాల్ అడుగుతున్నా. మీరు ఏం చేస్తారు? కాలు రెండు దగ్గర పెట్టి బాల్ అడుగుతున్నారు, అట్లా అడగకూడదు. దా బాల్ అడుగు, బాలే బాల్ నాకు కావాలి, బాల్ దా డిఫెన్స్ రా. తీసుకున్నా తీసుకున్నా చూడండి, కాలు వెడంగా ఉన్నాయి. ఏం చేయాలి ఇప్పుడు? ఫస్ట్ బాల్ని ప్రొటెక్ట్ చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి, డిఫెన్స్ని బ్లాక్ చేయాలి. చూడండి, నేను ఇటువైపు వెళ్ళాలనుకుంటున్నా, రైట్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నా. ఏం చేయాలి? లెఫ్ట్ లెగ్ లిఫ్ట్ చేయాలి, ఇక్కడ డిఫెన్స్ని బ్లాక్ చేయాలి, బాల్ దూరంగా పెట్టుకోవాలి, ఇక్కడ బౌన్స్ కొట్టుకొని ముందుకెళ్ళాలి. అదే నేను రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నా, బాల్ నాకు ఇక్కడ దొరికింది, ఇటు వెళ్ళాలనుకుంటున్నా, ఏం చేయాలి? ఇక్కడ పెట్టాలి. ఫస్ట్ కాలు లిఫ్ట్ చేసి ఒళ్ళొంచి ఒళ్ళు ఉంచాలి. నిలబడితే ఆట రాదు. నిలబడి నిదానంగా సుకుమారంగా కొట్టి ఇక్కడెక్కడే బాల్ లాక్కుంటారు. అర్థమవుతుందా? ఒక్క స్టెప్తో డిఫెన్స్ని బ్లాక్ చేయాలి, వెళ్ళిపోవాలి మనం ముందుకి. డిఫెన్స్ మన వెనకాల ఉండాలి ఎప్పుడు, బాల్ పోకూడదు. అర్థమైందా? సుకుమారంగా ఆడితే రాదు. సుకుమారంగా నుంచోని అమ్మో నన్ను అంటుకుంటే అంటే కుదరదు. ఇటు చూడు, చెప్పేటప్పుడు ఇటు చూడు. అర్థమైందా? నేను ఇస్తా బాల్ నీకు, నువ్వు చెయ్యి. బాల్ అడగాలి, కాలు అడగ పెట్టాలి. ఇచ్చా, నేను వెళ్ళి డిఫెన్స్ నిలబడతా, ఇట్లా నిలబడాలి వెడంగా. వెళ్ళు, వెళ్ళిపో. అది షార్ట్ పడాలి అక్కడ. గుడ్. నెక్స్ట్ వేరే వాళ్ళు నిలబడండి అక్కడ, వేరే వాళ్ళు వెళ్ళు. ఒళ్ళు ఉంచాలి. చూడు, బాల్ ఇస్తున్నాను నీకు నేను. వెళ్ళు, స్పీడ్గా వెళ్ళు, పైకి చూడు, బాల్ పైకి. అర్థమైందా? ఒళ్ళు వంచాలి, ఒళ్ళు కాళ్ళు వంచాలి, బలంగా ఉండాలి. దెబ్బ తగులుతుంది కాదు, మనం కొట్టాలి. మనం దెబ్బ తగిలితే తిరిగి మనం కొట్టేటట్టు ఉండాలి ఆటలో. దెబ్బ తగిలిందని బయటపడే భయపడితే కుదరదు, కొట్టి తోసుకొని ఆడాలి. అర్థమవుతుందా? రైట్ లైన్లో వెళ్ళండి.